బంధాలన్నిటికంటే వివాహ బంధం అత్యంత అమూల్యమైనది. జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తులను పెళ్లి అనే బంధం మనకు ఇస్తుంది. అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న జీవిత భాగ్యస్వాములు పెళ్లి పెళ్లి సుముహూర్తం నుంచి మనం అనే భావంతో మెలుగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా పెళ్లి అనే బంధం విడిపోదు. పైగా సమస్య వచ్చిన ప్రతిసారి మరింత బలపడుతుంది వివాహ బంధం. తాళి కట్టిన బంధంతోనే కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు పంచుకుంటాం. అందుకే వివాహ బంధం అనేది జీవితాంతం తోడుగా ఉండే శాశ్వతమైన బంధం. కొత్తగా పెళ్ళైన జంటను చూస్తే శివపార్వతుల్లాగా, సీతారాముల్లాగా చూడముచ్చటగా ఉన్నారని ఆశీర్వదిస్తారు. మరి వారికి మళ్ళీ అన్యోన్యంగా జీవితాంతం ఉండాలి అంటే ఆలస్యం చేయకుండా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి. చూపుల నుంచి అప్పగింతల వరకు అన్ని దగ్గరుండి చూసుకుని రెండు కుటుంబాలలో మాధుర్యాన్ని నింపే విధంగా చక్కని పెళ్లి సంబంధాలను కుదుర్చడంలో జ్యోతి మ్యాట్రిమోనీకి ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది. సుమారు పదివేల జంటలు జ్యోతి matrimony వేదికగా దంపతులుగా మారి ముచ్చటగా కాపురం చేసుకుంటున్నారు. అందుకే ఆంధ్ర, తెలంగాణలోని చక్కనైన పెళ్లి సంబంధాలు కుదర్చాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి matrimony. మరి ఈ రోజు వచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు అజిత్ చంద్ర, వయసు ముప్పై సంవత్సరాలు, చదివింది ఎంబీఏ సేల్స్ మేనేజ్మెంట్. వాళ్ళ తండ్రి ద్వారా వచ్చిన రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనే ఉన్నారు. నేటివ్ ప్లేస్ వికారాబాద్. ఏపీ, తెలంగాణలో కూడా వీరికి సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఇక వీరి క్యాస్ట్ వచ్చేసి ఆర్యవైశ్యాస్. జాతకాల విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. అమ్మాయి నచ్చితే క్యాస్ట్ పట్టింపులు లేకపోయినా జాతకాలు మాత్రం ఖచ్చితంగా కలవాలంటున్నారు. జాబ్ చేసే అమ్మాయి వద్దు, ఇంటిని తల్లిదండ్రులని బాధ్యతగా చూసుకునే అమ్మాయే కావాలంటున్నారు. చూశారు కదా అజిత్ చంద్ర గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్నవారు, మీ ఆలోచనలకు మ్యాచ్ అయ్యే విధంగా ఉంది అనిపిస్తే, ఈ డీటెయిల్స్ పై ఆసక్తి ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.